హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ అలపర్తి రామకృష్ణ గారు రచించిన రాగ విపంచి అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెట్టబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కథ నచ్చితే లైక్ చేయండి. కథ మొదలు పెడదామా? అమెరికా అబ్బాయికి అమ్మాయిని సెలెక్ట్ చేయడం అంటే బ్రాండ్ నేమ్ చూసి పర్ఫ్యూమ్ సెలెక్ట్ చేసుకున్నట్లు కాదు. హైదరాబాద్లో దాదాపు పది సంబంధాలు చూశాను వైభవ్కి. అందులో ఒక్క సంబంధమే వచ్చింది. ఐఏఎస్ ఆఫీసర్ కూతురు కల్పన బాగా నచ్చింది. కొత్త స్కోడా కార్లా మెరిసిపోతూ ఉంటుంది. ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే కళ్ళప్పగించి ఆ పిల్ల వంకే చూస్తూ ఉండిపోయాను. ఒక్కతే కూతురు, బోలెడంత ఆస్తుంది. బీటెక్ దాకా చదివింది. వైభవ్ అమెరికాలోని డెట్రాయిట్లోని సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. కల్పన కూడా బీటెక్ చదివింది కాబట్టి అమెరికాలో ఇద్దరూ కలిసి డాలర్లు పండించొచ్చు. ఐఏఎస్ ఆఫీసర్ తనకు వియ్యంకుడైతే తన పరపతి పెరుగుతుంది. వైభవ్ తన జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసే బాధ్యతను అమ్మా నాన్నలకే వదిలేశాడు. కాబట్టి జాగ్రత్తగా తామే వాడికి ఈడుజోడుగా ఉండే పిల్లని చూడాలని తాపత్రయపడ్డారు. మొత్తం మీద మంచి సంబంధమే దొరికింది. ఇంటి ముందు కారాగిన శబ్దం వినిపించింది. కల్పనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వచ్చింది. మా ఆవిడికి అదో అలవాటు. దగ్గర వాళ్ళు, బాగా తెలిసిన వాళ్ళు వస్తే వాళ్ళ చేతులు పట్టుకుని వెంటనే వదలదు. చెయ్యి నిమురుతూనే ఉంటుంది. ఆప్యాయతను, అనురాగాన్ని ఆమె అలా ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటుంది. కల్పనకది నచ్చలేదు. కొంచెం దూరంగా జరిగి, అంకుల్, వైభవ్ ఫోన్ నెంబర్ కావాలి, అతనితో మాట్లాడాలి అంది. కాబోయే భర్తతో ఫోన్లో మాట్లాడాలని ఉబలాట పట్టంలో తప్పేమీ లేదుగా. కానీ మావాడితోనే చిక్కు. కొంచెం రిజర్వ్డ్గా ఉంటాడు. పరిచయం లేకుండా డైరెక్ట్గా ఆ అమ్మాయి మాట్లాడితే రెస్పాన్స్ ఇస్తాడో లేదో, వాడిని అడగకుండా ఫోన్ నెంబర్ ఇస్తే ఏమనుకుంటాడో. మా వాడి ఫోన్ నెంబర్ మారిందమ్మా, రెండు మూడు రోజుల్లో కొత్త నెంబర్ నీకు ఇస్తాను అన్నాను ఆ అమ్మాయితో. మా ఫ్యామిలీ ఆల్బమ్ తెచ్చి కల్పనకు చూపించిందే మా ఆవిడ. వైభవ్ ఫోటోలు తదేకంగా చూస్తూ ఉండిపోయింది. ఆ అమ్మాయికి వైభవ్ నచ్చినట్లు ఆ అమ్మాయి మొహంలో తొంగి చూస్తున్న ముసిముసి నవ్వులు స్పష్టం చేస్తున్నాయి. కూల్ డ్రింక్ తెచ్చి ఇచ్చింది ఇందిర. మనోహర్ గారితో మాట్లాడి సంబంధం ఖాయం చేసుకోకపోయారా అంది ఇందిర కల్పన వెళ్ళాక. కల్పన మన ఇంటి కోడలని ఎప్పుడో అనుకున్నాను. మా ఊరు వెళ్ళి శివరామయ్యని తీసుకొస్తాను. మేమిద్దరం వెళ్ళి మనోహర్ గారితో మాట్లాడి సంబంధం ఖాయం చేసుకుంటాం. అబ్బాయి వచ్చాక నగలు బట్టలు కొందాం. మ్యారేజ్ హాల్ కూడా బుక్ చేసుకోవాలి. నేను మీ పక్కన లేకపోయినా పర్వాలేదు కానీ మీ స్నేహితుడు పక్కన లేకపోతే ఏ పని తలపెట్టరుగా అంది ఇందిర నవ్వుతూ. అవును, శివరామయ్య నా రెండో ప్రాణం, ఆప్తమిత్రుడు. సంతోషాన్నైనా దుఃఖాన్నైనా అతనితోనే పంచుకునేది. ఇద్దరిది ఒకే వయసు అయినా అతను పెద్ద దిక్కు.
చిన్నప్పుడు తండ్రి శవం చూసి తను గాబరా పడితే భుజం మీద చేయి వేసి ఓదార్చాడు. క్యాన్సర్తో అమ్మ చనిపోతే కృంగిపోయిన మనస్సుని కుదుటపరిచింది. చికాకుల వలలో తను చిక్కుకుపోతే సానుభూతి చూపేది. నవ్వుతూ మాట్లాడుతూ ఓదార్పునిచ్చేది అతనే. చిన్నప్పుడు ఇద్దరం కలిసి తోటల్లో పొలంగట్ల మీద తిరుగుతూ ఆడుకునేవాళ్ళం. మా ఊరి మట్టిని ఒంటి నిండా పూసుకునేవాళ్ళం. ఆకాశంలో హరివిల్లు విరిస్తే అది మాకోసమేనని సంబరపడేవాళ్ళం. కోడిగుడ్డు దీపం ముందు చదవకుండా కునికిపాట్లు పడుతూ ఉంటే చన్నీళ్లతో మొహం కడిగి పద్యాలు అప్పచెప్పించుకునేవాడు. అతని అరచేతిలో బొంగరం తిప్పినా, స్కూల్లో అన్ని సబ్జెక్టుల్లో ఫస్ట్ మార్కులు వచ్చినా అతనితో పాటు నేను ఎంతో సంబరపడేవాణ్ణి. ఓసారి కుక్క కరిచి బెంబేలు పడితే గాయం మీద కాకరాకు రసం పిండి రాగి కాని ఉంచి కట్టుకట్టాడు శివరామయ్య. ఆ రాగి చిల్లు కాని భద్రంగా దాచుకున్నాడు తను. ఇప్పటికీ మా ఇంటి ఐరన్ సేఫ్లో ఆ రాగి కాని భద్రంగా ఉంది. బొప్పాయి ఆకులు ఉండే కాడలను కత్తులుగా చేసుకుని వాడు పురుషోత్తముడిగా, తను అలెగ్జాండర్గా కత్తి యుద్ధం చేసేవాళ్ళం. నా చేతిలోని బొప్పాయి కాడ విరిగిపోవటంతో నిస్సహాయంగా నిలబడిపోయేవాణ్ణి. అలెగ్జాండర్ ఓడిపోకూడదు అంటూ వాడి చేతిలోని బొప్పాయి కాడ నాకు ఇచ్చి విరిగిన కాడ తను తీసుకునేవాడు. పది నిమిషాలు గడిచాక ఓడిపోయినట్లు నటించేవాడు. కొబ్బరి పుల్లలు కాగితంలో గాలిపటం తయారు చేసుకోవటం, మైదాపిండి దొరకనప్పుడు అన్నం మెతుకులతో గాలిపటానికి తోకంటించేవాళ్ళం. పొలాల మధ్య దిబ్బల మీద చేరి గాలిపటాలు ఎగరేయటం, మధ్య మధ్యలో పండిన సీమ చింతకాయలు కోసుకుని తినటం, తెగిన గాలిపటం కోసం పొలాలకు అడ్డంగా పరిగెత్తటం, చెరువులో ఈత కొట్టడం, కాళ్ళు చేతులు ఆడిస్తూ నీళ్ల మీద తేలిపోతూ ఉంటే ఆనందలోకంలో విహారమే. పట్టణ యాంత్రిక జీవనాన్ని నేను ఆహ్వానిస్తే వాడు మాత్రం మా ఊరి మట్టికి అంటుకుపోయాడు. నిడుబ్రోలు స్టేషన్లో రైలాగింది. ప్లాట్ఫారం మీద శివరామయ్య కనిపించగానే ప్రయాణ బడలికపోయి గుండెల్లో ఆత్మీయానురాగాలు అలల్లా కదిలాయి. ఏరా బావున్నావా అంటూ ఆప్యాయంగా భుజం మీద చేయి వేశాడు. వాడు కనిపించనంత వరకు నేనే గ్రేట్ అనుకుంటూ ఉంటాను. గ్రేటర్ హైదరాబాద్లో పెద్ద భవంతిలో ఉంటున్నాను, సచివాలయంలో జాయింట్ సెక్రటరీగా పెద్ద పదవిలో ఉన్నాను అనే గర్వం నా గుండెల్లో ఎప్పుడూ గూడు కట్టుకుని ఉంటుంది. శివరామయ్య మారుమూల పల్లెటూరులో చిన్న రైతు. ఐదెకరాల మాగాణిలో రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడితే వాడికి సంవత్సరానికి వచ్చే ఆదాయం మహా అయితే యాభై వేలు. అది ప్రకృతి అనుకూలిస్తే. నా రెండు నెలల జీతం అంతకంటే ఎక్కువే. అదేం చిత్రమో, వాడు పక్కన నిలబడితే తలదించుకుంటాను. స్వచ్ఛమైన సెలయేటి ప్రవాహం వాడు, రంగునీళ్ల ప్రవాహం తను. రిక్షా ఎక్కి వెళదాం అన్నాను శివరామయ్యతో. వద్దులే, నడిచెళ్దాం. రైలు కట్ట దిగి డొంకదారిలో వెళ్ళామంటే గంటలో మన ఊరు చేరుకుంటాం. నా చేతిలోని బ్యాగ్ తీసుకుని వడివడిగా ముందుకు నడిచాడు శివరామయ్య. వాడిని అనుకరించక తప్పలేదు. నువ్వు కూడా హైదరాబాద్ వచ్చేరాదు, నాలుగు డబ్బులొచ్చే ఏదో ఒక వ్యాపారం చూస్తాను నీకు అన్నాడు శివరామయ్యతో.
పెద్దగా నవ్వాడు. ఇక్కడ నాకేం లోటురా, ప్రశాంతంగా జీవితం గడిచిపోతుంటే. పల్లెటూళ్లలో కొన్ని ఇబ్బందులుండొచ్చు. సుఖంగా జీవిద్దామని అందరూ పట్టణాలకు ఎగబడితే తిండి గింజలు పండించేదెవరు? పల్లెల్లోని వాళ్ళంతా పట్టణాలకు వలసపోవటంతోనే పట్టణాలు మురికి కూపాలా తయారవుతున్నాయి. పల్లెల్లో ఉన్న ప్రశాంతత, అందాలు పట్టణాల్లో ఎక్కడున్నాయిరా? అతను చెప్పేది నిజమేననిపించింది. ధీమాగా నడుస్తున్న మిత్రుణ్ణి చూస్తుంటే నవ్వొచ్చింది. తలపైన మెరిసే నీలాకాశం వాడి సొంతమైనట్లు, చెట్ల మీద చేరి కిలకిలా రావాలు చేస్తున్న పక్షులు వాడివే అయినట్లు, డొంక దిగువలో ఉన్న పంట కాలువ, దుమ్మురేపుకుంటూ ఊరివైపు ఉరకలు వేస్తున్న పశువుల మంద, పడమటి దిక్కున వాలిపోతూ అందమైన రంగులు వెదజల్లుతున్న భానుడు వాడి సొంతమైనట్లు కూని రాగం తీస్తూ నడుస్తున్నాడు శివరామయ్య. ఊరి దరిదాపులకు రాగానే జేబులు తడుముకున్నాను. ఏమిట్రా పర్స్ పోయిందా? శివరామయ్య అడిగాడు కొంచెం ఆందోళనగా. సెల్ ఫోన్ మర్చిపోయాను. మంచి పని జరిగిందిలే, సెల్ ఫోన్ దగ్గరుంటే హైదరాబాద్ నుంచి ఎవరో ఒకరు అస్తమానం ఫోన్ చేస్తూనే ఉంటారు. భౌతికంగా నువ్విక్కడే ఉన్నా నీ మనసు అక్కడే ఉంటుంది. బంధువులతో మిత్రులతో ఆప్యాయంగా నాలుగు మాటలు ఎదురెదురుగా కూర్చుని మాట్లాడుకోవడానికి ఈ టీవీలు, సెల్ ఫోన్లు ఆటంకాలుగా తయారయ్యాయి. వెనక పండగొచ్చిందంటే ఇంటిల్లిపాది ఒక చోట చేరి ముచ్చట్లు చెప్పుకునేవారు. నవ్వులు కేరింతలతో ఇల్లు సందడిగా ఉండేది. ఇప్పుడేమో అందరి చూపులు టీవీ కతుక్కుపోయి ఉంటాయి. టీవీలో వాళ్ళు సగం ఇంగ్లీష్లో సగం తెలుగులో పండగ గురించి చెప్తూ ఉంటే ఆముదాలు తాగిన ముఖాలేసుకుని కూర్చుంటున్నాం, మాట పలుకు లేకుండా అన్నాడు శివరామయ్య తేలిగ్గా నవ్వేస్తూ. ఊళ్ళోకి రాగానే తెలిసిన వాళ్ళు పలకరించారు. ఏమలుడు బావున్నావా? బొత్తిగా నల్లబూసవైపోయావు, అసలు ఇటుకేసి రావటం లేదు. పొలం ఇల్లు అమ్ముకున్నావు, అవన్నా ఉంటే అప్పుడప్పుడు వచ్చెళ్తూ ఉండేవాడివి. రంగయ్య మావ పలకరించాడు. ఏడేళ్లయింది స్వగ్రామం వచ్చి. ఊరు మారిపోయి ఉంటుందనుకున్నాడు. పిల్లలు అమెరికా వెళ్ళి బాగా స్థిరపడటంతో వాళ్ళు పంపిన డబ్బుతో ఆధునికంగా కట్టుకున్న నాలుగు ఇళ్లు తప్పితే ఊరి స్వరూపం మార్పులేదు. మొండి గోడలతో ఇందిరమ్మ ఇళ్లు కనిపించాయి. ఇంటింటా సౌభాగ్యం అంటూ సర్కారీ గోడ మీద రాతలు దర్శనమిచ్చాయి. శివరామయ్య ఇల్లు చూడముచ్చటగా ఉంటుంది. పెద్ద పెంకుటిల్లు. ఇంటి ముందు విశాలమైన ఆవరణలో పూల మొక్కలు, ప్రహరీ గోడ మీద దట్టంగా అల్లుకున్న రాధా మనోహరం, వీధి గుమ్మానికి ఆనుకుని అరుగులు, ఈశాన్యం దిక్కున పశువుల చావిడి, ఆ పక్కనే పండిన ధాన్యం నిల్వ చేసుకున్న ఉరి, ఇంటి వెనుక వైపు మామిడి దానిమ్మ చెట్లు, బావి దగ్గర కొబ్బరి చెట్లు. ఆఫీస్ పనితో అలసిపోయిన మనసు సేదతీర్చుకోవడానికి అనువైన ప్రదేశం అనుకుంటూ నాలో నేనే మురిసిపోయాను.
వరండాలో పది మంది ఆడపిల్లలను ముందేసి కూర్చోబెట్టుకుని సంగీతం నేర్పుతోంది శివరామయ్య కూతురు సంధ్యావళి. రంగనాథుని ఉయ్యాల సేవ పాట నేర్పుతోంది. నీలాంబరి రాగంలో చిన్నప్పుడు తనను ఒళ్ళో పడుకోబెట్టుకుని అమ్మ పాడేది. ఆ పాట ఇప్పటికీ తనకి గుర్తే. అచ్చం అదే గొంతుతో నీలాంబరి రాగమాదిరి వింటూ ఉంటే కళ్ళు చెమర్చాయి. నన్ను చూడగానే లేచి నిలబడి నమస్కరించింది సంధ్యావళి. చామంతి పువ్వులా పచ్చగా మెరిసిపోతూ ఉంది. శరత్కాలపు వెన్నెలలా కంటికి ఆహ్లాదంగా కనిపించింది. వరండాలోనే కూర్చుని పిల్లలు పాడిన పాటలు విన్నాను. నీ బ్యాంక్ బ్యాలెన్స్ తగ్గిపోతుందేమో కానీ పల్లెల్లో పచ్చదనం, ఆకాశంలో పక్షులు తరిగిపోవు అన్నాడు శివరామయ్య ఇంటి ముందు జొన్నగింజలు ఎరుకు తింటున్న పావురాళ్లను చూస్తూ. శివరామయ్య భార్య బసవమ్మ కాఫీ ఇచ్చింది. కమ్మటి కాఫీ వాసన ముక్కుల్లో దూరింది. కాఫీ తాగిన తర్వాత పెరట్లో బావి దగ్గర చేరాం. నడుముకు టవెల్ చుట్టుకుని ఇద్దరం స్నానం ప్రారంభించాం. చల్లటి నీళ్లు ఒంటి మీద పడేసరికి ప్రాణానికి హాయి అనిపించింది. నేనెందుకొచ్చింది శివరామయ్యకు చెప్పాను. కల్పన అందచందాల గురించి, చదువు గురించి, మనోహర్ గారి హోదా గురించి గొప్పగా చెప్పాను. అదే క్షణంలో ఎందుకనో నేను చెప్తుంది వాస్తవం కాదేమో అనిపించింది. కల్పన ఇంగ్లీష్లో గలగలా మాట్లాడుతుంది. ఆ అమ్మాయికి తెలుగు సరిగా రాదు. పట్టుమని పది వాక్యాలు తెలుగులో మాట్లాడలేదు. రేపు అమెరికా వెళ్ళాక వైభవ్, కల్పన ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. వాళ్లకు పుట్టబోయే పిల్లలకు తెలుగు రాదు. తెలుగువారి సంస్కృతి, సంప్రదాయం గురించి వాళ్లకు చెప్పే అవకాశమే లేదు. ఓ ముగ్గు వేయటం రాదు, ఓ పాట పాడలేదు. పిల్లలకు కనీసం ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు అని పాట నేర్పించే దిక్కులేదు. తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం మరో పాట బావా బావా పన్నీరు ఎవరు నేర్పుతారు? జీవన సౌందర్యాన్ని గురించి తనే ఓ విశ్వవిద్యాలయమై పిల్లలకు నేర్పే ఓ స్త్రీమూర్తి తోడు పురుషుడికుండాలి. భగవంతుడు ఆనందంగా ఆహ్లాదంగా జీవించటం ఎలాగో ఏ కొద్దిమంది చెవుల్లోనో గుసగుసలాడతాడు. స్నానం చేశాక హాల్లోకి వచ్చాను. అద్దాల బీరువాలో పుస్తకాల దొంతర కనిపించింది. నన్నయ్య, తిక్కన, పోతన, పాల్కురికి సోమనాథుడు, శ్రీనాథుడు, వేమన, కృష్ణశాస్త్రి, తిలక్, ఆర్కే నారాయణ్, సోమర్సెట్ మామ్, టాల్స్టాయ్ వీళ్ళందరూ ఆ పుస్తకాల్లో కనిపించారు. పుస్తకాలు తిరిగేస్తూ ఆ గదిలో చాలాసేపు గడిపాను. ఆ పుస్తకాలన్నీ మా అమ్మాయివి. బిఏ వరకు చదివింది. మా అమ్మాయికి కూడా పెళ్ళీడొచ్చింది. సంబంధం చూడాలి. నీకు తెలిసిన వాళ్లలో మన స్థాయిలో మంచి సంబంధం ఉంటే కబురు చేయరా అన్నాడు శివరామయ్య. అవును, ఈ తెలుగు కొమ్మకి ఈడొచ్చింది, ఈ గుమ్మకి చూడాలి సరిచూడు అనుకున్నాను.
ఉదయం పది గంటలవుతుంది. వీధి అరుగుల మీద కూర్చున్నాం. వేప చెట్టు నీడ పడుతూ ఉండటంతో అరుగుల మీద చల్లగా ఉంది. మన ఊరు రావాలంటే నాకెందుకో బెరుకుగా ఉంటుందిరా. ఇక్కడ మనుషులు, చెట్లు గర్వంగా తలెత్తి చూస్తున్నట్లు అనిపిస్తుంది. నాకేమో తప్పు చేసిన వాడిలా బెరుకుగా తలదించుకోవాల్సి వస్తుంది. ఇక్కడికి వచ్చాక పల్లెటూరి గాలి తగలగానే ఛాతీ ఉప్పొంగుతుంది. ఇక్కడే ఉండి తలెత్తుకు తిరగాలనిపిస్తుంది అన్నాను. శివరామయ్య నవ్వి ఊరుకున్నాడు. నేనెటూ ఈ ఊళ్ళోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోనని వాడి గట్టి నమ్మకం. సరిగ్గా అదే సమయంలో ఎనభై ఏళ్లు పైబడిన ఓ బిచ్చగాడు వచ్చాడు. ఆ వయసులో ఓపిగ్గా అన్ని ఇళ్ళు తిరుగుతున్న అతన్ని చూస్తుంటే ఆశ్చర్యం వేసింది. అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి, మాదా కవళం తల్లి ఇంటి ముందు నిలబడి కేకేశాడు. ఆ ఇంట్లో ఉన్నవాళ్ళు అన్నం పెడతారని నమ్మకం ఉందేమో కదలకుండా అక్కడే నిలబడిపోయాడు. సంధ్యావళి పళ్ళెంలో అన్నం పచ్చడి తెచ్చి బిచ్చగాడి చేతిలోని పాత్రలో వేసింది. బాగా ఆకలి మీద ఉన్నాడేమో నాలుగు ముద్దలు తినేశాడు. అదే సమయంలో పెద్ద గాలి దుమ్ము కెరటంలా వచ్చి పడింది. అతని పాత్ర నిండా దుమ్ము పడింది. కళ్ళలో పడ్డ దుమ్మును ఎంగిలి చేతిని చొక్కాతో తుడుచుకున్నాడు. చేతిలోని కర్ర బ్యాలెన్స్ తప్పటంతో కింద పడ్డాడు. మోకాలికి గాయమైంది. డోక్కుపోయి రక్తం కారుతూ ఉంది. అతను పడిపోవటం, మోకాలికి దెబ్బ తగలటం చూసి లోపలికి పరిగెత్తింది సంధ్యావళి. ఈ చిన్న విషయానికే అంత కంగారు పడిందేమిటి ఈ అమ్మాయి? రెండు నిమిషాలు ఆగితే ఆ ముసలాడే లేచి చక్కగా నడిచెళ్తాడు. దీనికి కూడా గాబరా పడిపోవాలా అనుకున్నాడు. తడిగుడ్డ డెటాల్ సీసాతో రెండు క్షణాల్లోనే తిరిగొచ్చింది సంధ్యావళి. అయ్యో తాత, బాగా దెబ్బ తగిలినట్టుంది అంటూ అతని దగ్గరికి వెళ్ళి తడిగుడ్డతో గాయం తుడిచి డెటాల్ రాసి కట్టుకట్టింది. చల్లగా నూరేళ్లు బ్రతకమ్మా నా బంగారు తల్లి మనస్ఫూర్తిగా ఆ అమ్మాయి తలనిమురుతూ దీవించాడు ఆ ముసలాడు. ఆ అమ్మాయి దయాగుణం, కారుణ్యం నన్ను కదిల్చింది. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలప్పుడు కరెంటు పోయింది. భోజనాలయ్యాక ఇంటి ముందు మంచాలు వేశాడు శివరామయ్య. కరెంటు పోవటం కూడా మనకు కలిసొచ్చిందిరా. హాయిగా ఆరు బయట ఆకాశం కేసి చూస్తూ నక్షత్రాలు లెక్క పెట్టుకోవచ్చు. చిన్నప్పుడు లెక్క పెట్టేవాళ్ళం కదా. వెయ్యి నక్షత్రాలు అని నువ్వంటే నీ లెక్క తప్పు అని వాదించేవాణ్ణి అన్నాడు శివరామయ్య దుప్పటి విదిలించి మంచం మీద వేస్తూ. ఇంటి లోపల నుంచి రాగయుక్తంగా పద్యం వినిపిస్తూ ఉంది. అది పోతన గారి పద్యం. ఎవ్వనిచే జనించు జగమెవ్వని లోపల నుండు వాళ్ళమ్మక వినిపిస్తోంది సంధ్యావళి. రాగ విపంచి ఆ అమ్మాయి, అనురాగ విపంచి. తళుకు బెళుకుల తరుణే అందానికి నిర్వచనం అనుకునేవాడు తను. కానీ ఇంట్లో నడుమంచి పనిచేసుకుంటూ చెంపలపై జారుతున్న చెమట చుక్కల్ని తుడుచుకుంటూ ఆనందంగా పద్యమో పాటో ఆలపిస్తూ ఉండే వనితలో శ్రమజీవన సౌందర్యం వెల్లివిరుస్తూ ఉంటుంది. ఈ సాంస్కృతిక వారసత్వం ఉన్న అమ్మాయినే అమెరికా పంపించాలి. నాలుగు తెలుగు పదాలు, పద్యాలు పిల్లలకు చెప్తుంది. అమెరికాలో కూడా తెలుగు భాష, సంస్కృతి బ్రతికి బట్ట కట్టగలుగుతుంది. ఓ నిర్ణయానికి వచ్చేశాను. సంపెంగ పువ్వులాంటి సంధ్యావళి వైభవ్కు తగిన జీవిత భాగస్వామి, పెర్ఫ్యూమ్ లాంటి కల్పన కాదు.
కల్పనకు వాళ్ళ నాన్నగారికి సర్ది చెప్పడానికి పెద్ద ఇబ్బంది ఏమీ ఉండదు. నా నిర్ణయం శివరామయ్యకు చెప్పేశాను. ఆ సంతోషంలో నన్ను వాటేసుకుని ఆప్యాయంగా నా చేతులు నిమిరాడు. ఎంతసేపైనా నా చేతులు వదలటంలా. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.